సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరుతూ నేటి నుండి నిరవధిక సమ్మె నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టరేట్ వద్ద పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్ మాట్లాడుతూ సమగ్ర శిక్షలో పనిచేస్తున్న అన్ని విభాగాల ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు.
సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న అన్ని క్యాడర్ల ఉద్యోగులు కలిసి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మె ప్రారంభించారు. గత సంవత్సర కాలంగా రాష్ట్ర ప్రభుత్వానికి, మంత్రి గారికి, ఎస్పీడీ గారికి అనేక సందర్భాల్లో మా న్యాయమైన డిమాండ్ల పరిష్కారం చేయండి అని చెప్పి అడిగినా ఈ ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం పడినట్టుగా వ్యవహరిస్తూ ఉంది. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అదే పని చేస్తున్నారని చెప్పారు. వాళ్ళ క్వాలిఫికేషన్ అంటే వీళ్ళ క్వాలిఫికేషన్ కూడా అదే అని చెప్పాడు. మరి అన్ని మాటలు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు అయిపోయిన తర్వాత 4.5 సంవత్సరాల తర్వాత కూడా ఇప్పటికి రెగ్యులరైజ్ చేయకుండా కాలయాపన చేస్తున్నాడు. పైగా మాట మార్చి మడమ తిప్పి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సర్వశిక్షాభియాన్లో పనిచేసేటువంటి అన్ని కేడర్ల ఉద్యోగులు ఈ రోజు నుంచి సమ్మెలోకి వచ్చారు. సుప్రీంకోర్టు చెప్పినట్టు సమాన పనికి సమాన వేతనం ఎవరు, ఇలాంటి వెట్టి చాకరీ చేయించుకునేటువంటి పద్ధతులకు తక్షణమే ఫుల్ స్టాప్ పెట్టండి. తక్షణమే వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయండి. కనీసం ఎంటీఎస్ అయినా సరే తక్షణమే అమలు చేయండి అని చెప్పి కోరుతూ ఈ సమ్మె ప్రారంభమైంది. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే స్పందించి యూనియన్ నాయకత్వంతో చర్చించి సమ్మె విరమణ చర్యలు తీసుకోండి. లేని పక్షంలో ఈ సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా మహోద్ధృతం అవుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
మేము 2014 నుంచి ఇక్కడ ఎస్ఎస్ఏలో వర్క్ చేస్తున్నాం. మాకు 2017లో జీతం పెరిగింది, అంతే. ఈ 7 సంవత్సరాల్లో ఏమీ పెరగలేదు. మాకు 7 సంవత్సరాల్లో మాకు శాలరీ పెరగకపోగా అప్పట్లో నెల నెల ఇచ్చేవారండి. కానీ ఇప్పుడు 4వ నెల ఇది. రీసెంట్గా ఒక 2 మంత్స్ శాలరీ పడింది. మాకు వచ్చేది ఏంటంటే 14,000 రూపాయల జీతం. నేను పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్ కాబట్టి ఆ 14,000 రూపాయల జీతంతో నెల నెల రాక మా వాళ్ళందరూ చాలా సమస్యలు ఎదుర్కొంటున్నామండి. మాకు రెస్ట్ అనేది కూడా స్కూల్లో ఏమి ఉండదు. వాళ్ళకి వచ్చేసి రెగ్యులర్ వాళ్ళకి 5-6 పీరియడ్లు చేస్తే మేము 4 పీరియడ్లు చేస్తున్నాం ఒక్క పూటకి. 12 నుంచి అప్పట్లో ఫుల్ డే జాయిన్ అయ్యారండి. కానీ ఇప్పుడు గవర్నమెంట్ కాంట్రాక్ట్ వాళ్ళని రెగ్యులర్ చేస్తామని అన్నారు. కానీ ఆ 12లో జాయిన్ అయిన వాళ్ళు ఫుల్ డే జాయిన్ అయినా కూడా ఇప్పుడు ఈ ఎస్ఎస్ఏ వాళ్ళు ఇందుట్లో ఈ పరిధిలోకి రారు అని చెప్పి మాకు ఇవ్వలేదు సార్.
కాంట్రాక్ట్ పరిధిలో, రెగ్యులర్ పరిధిలో రారు.
అది మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. రెగ్యులర్ మాకు ఎంటీఎస్ అమలు చేయండి. రెగ్యులర్ అని కూడా మేము అడగట్లే, ఎంటీఎస్ అమలు చేయండి. మా పిల్లలకి ఏంటంటే అమ్మఒడి అలాంటి బెనిఫిట్స్ కూడా కల్పించాలి. ఎందుకంటే మేము చాలీ చాలని వేతనాలతో 14,000తో మేము ఈ రోజుల్లో అన్నీ పెరిగిపోయినాయండి, ఏమీ రావట్లేదు.
అంటే మేము అందరం సమగ్ర శిక్షలో పనిచేసిన ఉద్యోగస్తులు. ముఖ్యంగా ఇందులో ఎంఐఎస్ కోఆర్డినేటర్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు, అలాగే సిఆర్పీలు, మెసెంజర్లు, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు, ఇలా మండల లెవెల్ అకౌంటెంట్స్, ఇలా వివిధ విభాగాల్లో మేము వివిధ కేడర్లో పనిచేస్తున్నాం మండల లెవెల్లో.
వీళ్ళందరూ కూడా దాదాపు 12 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. ఇప్పటికి కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తారంటే మా అందరికి కూడా 12 సంవత్సరాలు పూర్తయినాయి. కావున ప్రభుత్వం వారు 10 సంవత్సరాలు నిండిన వారిని రెగ్యులర్ చేస్తున్నామని చెప్తున్నారు. కావున సమగ్ర శిక్ష ఉద్యోగులైన మమ్మల్ని కూడా రెగ్యులర్ చేయాలని కోరుతున్నాం మేము. అలాగే మాకు జీతాలు కూడా ఇప్పటి వరకు పెంచలేదు దాదాపు 6 సంవత్సరాల నుంచి. కావున మా అందరికి కూడా జీతాలు పెంచి అలాగే హెచ్ఆర్ పాలసీ అమలు చేసి
ఎంటీఎస్.
ఎంటీఎస్ కూడా ఇంప్లిమెంట్ చేయగలరని కోరుతున్నాము. అలాగే ఈఎస్ఐ, ఈపీఎఫ్, గ్రాట్యుటీ వంటివి కూడా మాకు అమలు చేయాలని కోరుతున్నాం.
ఈఎస్ఐ.
రిటైర్మెంట్ వయసు కూడా 62 సంవత్సరాలు పెంచాలని కోరుతున్నాం.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్య నూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.